ఎమ్మెల్యే పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తున్నారని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం vemulawada పట్టణంలోని ఇరవై ఏడో వార్డులో బీసీసీఎల్ పట్టణ అధ్యక్షులు నాగుల రాము ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి ప్రభుత్వ విప్ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ కార్యాలయాలు సమస్యల పరిష్కారానికి వేదికగా నిలవాలని అన్నారు. పార్టీ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాలన్నారు. పది సంవత్సరాల ప్రజా వ్యతిరేక నియంతృత్వ పాలనకు చరమగీతం పాడి ప్రజాపాలన కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే వస్తుందని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారన్నారు. అన్ని గ్రామాల్లో ప్రజా సమస్యలపై అర్జీలు తీసుకుని ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోతున్నాం. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకు పోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బృహస్పతి ప్రసూతాస్తానో మంచిద్రగం హతః. నూతన పార్టీ కార్యాలయ ప్రారంభ ముహూర్త అయం ముహూర్యం మధోరిమాహం సమేత పశ్యతాం సౌభాగ్యమస్మే దత్తాయ.
ఈరోజు vemulawada పట్టణంలో ఇరవై ఏడవ వార్డు పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం మా దీని ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, విప్ ప్రభుత్వ విప్ అన్నగారు ఇప్పుడు ఏ సమస్య ఉన్నా, ఇప్పుడు ఏ నెల వస్తుంది ఏదైనా అన్నారు. ఇక్కడ చూస్తున్న ఎమ్మెల్యే మా నియోజకవర్గంలో అన్ని ఆయన చూస్తున్నారు కాబట్టి ఇంకా ముందు ముందు ఇంక ఎన్నో వేయాలి. మొన్న ఇప్పుడు వచ్చిన ఏ నెలల్లో ఎన్నో ఇప్పుడు ఇది దేవస్థానమైనా వీటి దేనికైనా తెచ్చింది, ప్లస్ సూర్య ప్రాజెక్ట్ అయినా ఏదైనా అన్న ఇప్పుడు దగ్గరుండి అన్ని చూస్తున్నారు కాబట్టి ఇంకా ముందు ముందు ఇంకెన్నో వేయాలని కోరుకుంటూ రానున్న రోజుల్లో ఇంకా అన్నకి ఇంకా మంత్రి పదవి రావాలని రాయన దేవాలయం కోరుకుంటున్నాను.
ఈరోజు vemulawada పట్టణంలో వార్డు సంబంధించిన ఇరవై ఏడవ వార్డులో పార్టీ వార్డు కార్యాలయం ఓపెన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని వార్డు వేదికగా మేము పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ పార్టీ కార్యాలయం ఓపెన్ చేసేందుకు నాలుగు రాము గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం పార్టీ నుంచి. అదేవిధంగా వార్డు ప్రతి వార్డులో పార్టీ కార్యక్రమాలు ప్రజలకు చేరవేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ అదేవిధంగా అన్ని వార్డులో పార్టీ కార్యాలయం ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం.
పోయిన పదేళ్ళు మనం వెనుకబడిపోయినాం. ఎందుకు అనంటే వారు ఎక్కడుంటారో తెలియక అసలు సమస్యలు పట్టించుకోకుండా ఇలా అనాథగా ఇలా vemulawada కాన్స్టిట్యూన్సీ ఉండే. కాబట్టి ఇప్పుడు అవకాశం వచ్చింది. పెద్దలు స్థానికంగా అన్ని అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా సుందరీకరణ లోపల vemulawada ముందంజలో ఉంచుతారు. అలాగే ఇప్పుడు ప్రతి వార్డులో కూడా కాంగ్రెస్ పార్టీ ఓపెన్ చేసి రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయడం ఖాయము అనే విధంగా పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు ముందు చూపుతో ఇక్కడ సమస్యలను తెలుసుకొని ఎక్కడైతే స్థానికంగా మన వాళ్ళు ఉన్నారో వాళ్ళను ఇంప్రూవ్మెంట్ చేసేందుకు ముందంజలో ఉన్నారు. తప్పకుండా ప్రతి వార్డులో కూడా వస్తుంది. రాబోయే ఈ నాలుగైదు నెలల్లో మున్సిపల్ ఎలక్షన్లో ఇవాళ మున్సిపల్ మీద కాంగ్రెస్ జెండా ఎగురుతుందని కూడా మనవి చేయొచ్చు. ఈ కార్యక్రమానికి వచ్చిన కాంగ్రెస్ నాయకులకు, పెద్దలకు మరియు వాడకట్టు సోదరి సోదరిమణులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మనము ఈరోజు vemulawada మున్సిపాలిటీ గడ్డ మీద మన కాంగ్రెస్ జెండా ఎగరాలంటే మన ప్రతి వార్డుల కార్యాలయం ఉండాలి. మన ప్రతి కార్యకర్తలందరూ నిద్రపోకుండా మంచిగా ఈ నాలుగు నెలలు వాళ్ళు ప్రజలకు సేవ చేస్తేనే మనకు రేపు ఓటేసి మనం గెలిపిస్తారని ప్రతి కార్యకర్తకు చెప్తున్నాను. అంటే మనం రేపు ఖచ్చితంగా మన అన్న ఎమ్మెల్యే గారు ఇప్పుడు మన vemulawada ఎంత సస్యశ్యామలం చేస్తున్నా అంటే ఇంకా రాబోయే రోజులనే ఈ ముందు రోజులలో అందరికీ ఆ కూపన్ కార్డులు కానీ పింఛన్లు కానీ ఈ ఆరు గ్యారంటీలు అమలుతో పాటు అన్ని గ్యారంటీలు ఇప్పుడు ఈ అంత నెల లోపలనే అయితే అని మన జన మన vemulawada ప్రజలందరికీ చెప్తున్నాను. అదేవిధంగా ప్రతి వార్డులో కార్యాలయం ఓపెన్ చేసి మా కార్యకర్తలందరూ కష్టపడి మన కాంగ్రెస్ పార్టీ జెండా మున్సిపల్ ఆఫీస్లో ఎగరేయాలంటే మనం చాలా కష్టపడాలి. మనం ముందు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రానున్నటి ఎన్నిక మనం అధికారంలో ఉన్నాం. అధికారం ఉన్నప్పటికీ ఈ సంస్థాగత ఎన్నికలు కూడా మన కబంధ హస్తాల్లో ఉండాలి, మన నాయకత్వం పనిచేయాలి. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, రేవంత్ రెడ్డి సారథ్యంలో పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ సీనన్న నిరంతరం కష్టపడుతుండు. ఇక మనం ఎందుకు చేతులు కొని జేబులో చేతులు పెట్టుకొని కానీ ఉంటే నడవదు. నిరంతరం పనిచేస్తేనే ప్రజలకు మనం మేలు చేసే వాళ్ళమవుతాం. మన జీవన విధానంలో మార్పు రావాలి, ప్రజల జీవన విధానంలో మార్పు రావాలి. కార్యకర్తగా నీ బాధ్యత ఏందని నువ్వు గ్రహించినప్పుడే ఈ ప్రాంతంలో నాయకత్వం బలపడుతుంది. ఆ నాయకత్వం దిశగా మనం అందరం ముందుకు పోయినప్పుడే ఈ ప్రాంతంలో రేపు రానున్నటువంటి ఎన్నికలు మున్సిపల్ కానీ ఇంకా ఎన్నిక కానీ ఒక సమర్థమైన నాయకత్వంలో మనం అనేక విధాలుగా ముందుకు పోయే ఒక మార్గం ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ.
భగవంతరావు నగర్ ఏరియా ఇరవై ఏడో ఇరవై ఏడో వార్డు కౌన్సిల్ సమస్య కార్యాలయం vemulawada పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు మిత్రుడు రామ్ గౌడ్ గారు, అదేవిధంగా బీసీ పట్టణ ప్రధాన కార్యదర్శి మరో మిత్రుడు శ్రీధర్ గౌడ్, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ప్రజలకు చేరువలో, ప్రజలకు అందుబాటులో, ప్రజా సేవలో ఇరవై ఏడో వార్డు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభం చేయడం హర్షణీయము. ఇది ప్రజా సమస్యల పరిష్కారానికి వేదికగా ఈ కార్యాలయం ఉండే విధంగా ప్రజలకు, ఈ కాలనీ వాసులకు, ప్రభుత్వం మధ్యలో వారధిగా ఎవరికి ఏ సమస్య వచ్చినా సమస్యను ఈ కార్యాలయంలో ఈ వార్డు ప్రజలు చెప్పుకుంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలతోటి, సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేయడం ధ్యేయంగా పనిచేసే విధంగా ఈ కార్యాలయం ఉండాలని తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఫార్మేషన్ డే జూన్ సెకండ్న పెరేడ్ గ్రౌండ్స్ లో చెప్పిండు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల సగర్వంగా మేము నిలువెత్తు రూపంలో తెలంగాణ తల్లిని ఈరోజు మేము నిలబెట్టుకుంటాం, ప్రతిష్ఠించుకుంటాం. పది సంవత్సరాలు తెలంగాణ తల్లిని వాళ్ళు పెట్టలే కదా. ఈరోజు మేము తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం ప్రతిష్టాం, ప్రతిష్ఠ చేస్తాం. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఈరోజు మధ్యలో పెడదామంటే ఏం మాట్లాడుతున్నారో చూస్తున్నారు. అసలు రాజీవ్ గాంధీ ఎవరంటున్నారు? రాజీవ్ గాంధీ దేశాని కోసం ప్రాణాలు అర్పించిన మహానాయకుడు. వాళ్ళ తల్లి ఇందిరాగాంధీ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ కుటుంబం నుంచి వచ్చి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కును కల్పించిండు. ఈరోజు మనం పట్టుకునే సెల్ ఫోన్ కంప్యూటరీకరణ తీసుకొని వచ్చిండు. ఢిల్లీ నుంచి గల్లీకి నేరుగా పల్లెలకు నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేసిండు. అనేక సాహసోపేత కార్యక్రమం తీసుకొని వచ్చినటువంటి ఈరోజు రాజీవ్ గాంధీ గారి గురించి పట్టుకుని ఎవరంటారు? నేను ఒక టీవీ డిబేట్ లో ఒక మాట అన్నా, ఎవరు రాజీవ్ గాంధీ అంటున్నారు? మన తెలంగాణ ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి భర్త అంటే ఓ టీఆర్ఎస్ మిత్రుడు అంటే ఆయన తండ్రి అంటావా అన్నాడు. అంటే అనుకుంటే తప్పేముంది పెద్ద ఆయన అని చెప్పండి, దాన్ని ట్రోల్ చేస్తూ టీఆర్ఎస్ నాయకుడు నీకు తల్లి కావచ్చు, నీకు తండ్రి కావచ్చు అని చెప్పని అంటుండ్రే. ఆ వయసులో ఉన్న వాళ్ళు ఎవరికైనా తల్లిదండ్రులే. తల్లితో తల్లి సమానం అంటాం, తండ్రితో తండ్రి సమానం అంటాం, పెద్దల ఆశీస్సులు తీసుకుంటాం మనం పండుగ పూట. తండ్రితో సమానం అంటాం, తల్లితో సమానం అంటాం. ఆ కుసంస్కారం కూడా లేనటువంటి బీఆర్ఎస్ పార్టీ దాన్ని ట్రోల్ చేస్తూ ఏదో ఎమ్మెల్యే పదవి నాకు రాక రాక వచ్చిందని, ఎమ్మెల్యే పదవి మీలాగా లేకపోతే విదేశాల్లో పంటలే, మీ లేక పట్నాల పంటలే ఓడినా ఆ పద్నాలుగు సంవత్సరాల ప్రజా జీవితంలో ఉన్నా ఈరోజు పదవి వస్తే అది బాధ్యతగా భావించి సేవాభావంతో పోతూ ఎవరో ఒకరిద్దరు ట్రోల్ చేస్తూ ఇక పదవి వచ్చిందని ఆగుతున్నాడని ఎనిమిది మాసాలు అవుతుంది. పదవి వస్తే ఆ పదవి వన్నే తెచ్చే విధంగా ఆ పదవి ఇచ్చిన ప్రజలకు సేవ చేసేటువంటి భావంతో పనిచేస్తున్న వాళ్ళు మేమైతే మళ్ళీ ఈ రోజు ఏ విధంగా అయినా ప్రజలు మభ్యపెట్టి అధికారులు రావాలనుకుంటే బీఆర్ఎస్ నాయకుల ట్రోలింగ్ ను ప్రజలు గమనించమని కోరుతున్నారు. ఇలాంటి వాటికి భయపడలేదు. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ గారి గురించి, రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తొలగిస్తామంటే సగటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రక్తం సలసలసల మరుగుతుందని చెప్పినా, ఒకవేళ రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తారు మరో మరోసారి మాట అంటే మా కాంగ్రెస్ కార్యకర్తలందరినీ తాట తీస్తారని చెప్పిన తప్పని అంటున్నా. మా నాయకుని పట్టుకొని మీరు అంటున్న మాటలకు మేము మాట్లాడితే దాన్ని జవాబు చేయాల్సింది పోయి పిచ్చి పిచ్చి ప్రేలాపన చేసేటువంటి ట్రోలింగ్ తోటి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే అది సాధ్యం కాదు బీఆర్ఎస్ పార్టీ సందర్భంగా. ఈరోజు మేము ప్రజల నుండి వచ్చిన వాళ్ళం. ఓ తండ్రి చాటు బిడ్డడుగానో ఓ మామ చాటు బిడ్డడునో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదంటున్నా. ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజా సమస్యలపైన పోరాటం చేసి ఈరోజు కుర్చీ ఎక్కినటువంటి ముఖ్యమంత్రి కుర్చీ పీటను అందించినటువంటి వ్యక్తి తప్ప మరోటి కాదు అంటుండ్రు. రాజీవ్ గాంధీ గారిని ప్రసన్నం చేసుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమాలని. అరే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు.